2012, 2012. గ్లాసులు అయితే ఒరిజినల్ ఉన్నాయి. అన్న, ఏం చేద్దామే? ఏ బండి తీసుకుంటావు? సీట్ కవర్లు కొత్త వేసిండు కస్టమర్. ఇక అమ్ముతుర్రు అంటే కొద్దిగా మెరిపియాలి కదా అట్లా. Tyre okay. అన్న, ఇది LXi కదా? డాక్టర్దా బండి? అదే, ఈ బండ్లు ఎక్కువ వాళ్ళే వాడతారు, RMP doctor. Okay, dicky door కూడా ఒరిజినల్ ఉంది. డిక్కీ గ్లాస్ కూడా 2012 ఉంది సార్. సోనీ కంపెనీ మ్యూజిక్ స్పీకర్లు ఉన్నాయి. సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. స్టెప్ని కూడా బాగుంది. లోపల ఎక్కడ ఏం రస్టింగ్ లేదు. ఇక్కడ చిన్నగా డిక్కీ దగ్గర ఇక్కడ చిన్న దెబ్బ తాకినట్టుంది సార్. ఈ మూలకు బెండ్ అయింది. అంటే ఈ బంపర్ ఇరిగింది అప్పుడే. కానీ బంపర్ మాత్రం రీప్లేస్ కాలే. అంటే అప్పటి బంపర్లు అంత స్టాండర్డ్ ఉన్నాయి. ఈ డిక్కీ కూడా కొద్దిగా లైట్గా డెంటింగ్ అయింది ఈడ టైల్ ల్యాంప్ దగ్గర.
कितने तारीख को जाता हूँ?
ఒక 5 నిమిషాలన్న, వీడియో తీస్తున్నా. 57,863 కిలోమీటర్ తిరిగింది. Sony company music system, USB connector ఉంది. ఓన్లీ పవర్ స్టీరింగ్ మాత్రమే ఉంటుంది. నార్మల్ విండోస్ ఉంటాయి, పవర్ విండోస్ రావు. టైర్లు ఓకే ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే. లోపల ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. రైట్ సైడ్ చేసి రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానెట్ కూడా ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానెట్.
అది రిజిస్ట్రేషన్ అయిపోయింది సార్, టీఎస్ నెంబర్ వచ్చింది. టైర్లు కూడా సిల్ టైర్లు రెండు ఉన్నాయి. ఒకటి ఇప్పుడు షాపుకు పంపించి చేపించి తీసుకొస్తా, ఒక 10 నిమిషాలు. దీని నెంబర్ అడుగు, పిల్లలకి ఫోన్ చేసి. ఏ ఫ్యాన్స్ అనలే, ఏదన్నా టోటల్ 9 వచ్చే వేయమన్నా, ఫ్యాన్స్ అని ఎందుకన్నా బ్యాక్. ఓకేనా?
ఓకే.
ఇది ముంగట. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 2 ఫిబ్రవరి 2024 శుక్రవారం. ఈరోజు విడేస్తున్నా. ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఏపీ రిజిస్ట్రేషన్, 2012 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2012 ఆరో నెల రిజిస్ట్రేషన్, 2027 ఆరో నెల వరకు జీవితకాలం ఉంటుంది. Maruti Alto LXi, only power steering మాత్రమే వస్తుంది, పవర్ విండోస్ రావు. 57,000 కిలోమీటర్ తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. ఎక్కువ డాక్టర్లు, ఆర్ఎంపీ డాక్టర్లు వాడుతూ ఉంటారు ఈ బండ్లు. ఈయన ఆర్ఎంపీ డాక్టరే. మన దగ్గరికి అమ్మకానికి పంపించిండు. కస్టమర్ ధర 2 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండ్ల మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి మాత్రమే లేదు సార్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానట్ నుంచి డిక్కీ వరకు మొత్తం జెన్యూనే. సోనీ మ్యూజిక్ సిస్టమ్, సోనీ స్పీకర్లు ఉన్నాయి. కస్టమర్ ధర 2 లక్షలు చెప్తుండు. బండికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని కూడా 70-80% ఉంటుంది. డిక్కీలో లైట్గా వెనకాల నుంచి ఏదో వెహికల్ డ్యామేజ్ అయినట్టుంది, లైట్గా డెంటింగ్ అయింది. అది నేను మీకు వీడియోలో కూడా చూపెట్టిన. బంపర్ కూడా రిప్లేస్ కాలే, అంటే బంపర్ ఇరిగి లోపల దాకా పోతే కొంచెం బెండ్ అయింది. అది డిక్కీ డోర్ కూడా లైట్గా సొట్టమైంది, అది కూడా మీకు చూపెట్టిన. ఓన్లీ పవర్ స్టీరింగ్ మాత్రమే వస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. 2012 మూడో నెల నాలుగో నెలలో తయారైంది. 2012 ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2027 ఆరో నెల వరకు జీవితకాలం ఉంటుంది. Alto LXi, Maruti company Alto LXi pure petrol బండి. ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేవు. మాన్యువల్ విండోస్ వస్తాయి, పవర్ స్టీరింగ్ ఉంది. కస్టమర్ ధర 2 లక్షలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియో బండి నచ్చితే మా ముగ్గురు నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై. బాబా నిలబడుతున్నావు.